చూడండి, ఇది మోదీ రెండు చుక్కలు పెట్టి ఫైర్ కాదు సీజ్ ఫైర్. మోదీ ఫైర్ కాదు సీజ్ ఫైర్. మోడీ సిగ్గుదిత్తాను చూడు. ప్రధాని మోదీ చెప్పింది ఒకటి, ప్రపంచం చూస్తున్నది మరొకటి, కేంద్రం వాదిస్తున్నది ఒకటి, బయటికి కనిపిస్తున్నది మరొకటి. కాల్పుల విరమణ నిర్ణయం జాతిని ఎంత నిరాశపరిచిందో ఆయన చేసిన ప్రసంగం అంతకంటే ఎక్కువ నిరాశపరిచింది. ప్రత్యర్థి పాక్ని కాలబేరానికి రప్పించామని మోదీ చెప్పిండు, కానీ తామే గెలిచామని పాక్ ముందే ప్రకటించుకున్నది. ఉగ్రమూకలను తుదముట్టించామని మోదీ చెప్పిండు, కానీ వాళ్ళు ఇప్పటికీ పాక్లో బహిరంగానే తిరుగుతున్నారు. పాక్ కాళ్ళబేరానికి వచ్చిందని మోడీ చెప్పిండు. దయాది ఇప్పటికీ తలెగరేస్తూనే ఉన్నది. టెర్రరిస్టులను గడగడలాడించామని మోదీ చెప్పిండు, కానీ మసూద్ అజార్, హఫీజ్ సయ్యద్ ఇంకా సవాలు విసురుతూనే ఉన్నాడు. ఎవడు చావలేదా ఉగ్రవాది, ఎవడు చావలే. ఈ బద్మాష్ గాన్లు మన మీడియా ఉన్నది చూడు, మనిషికి పైసలు వారేసినట్టున్నారు, వేట కుక్కలు లెక్క అందుకున్నట్టున్నాయి. మసూద్ గాని చంపేసినామన్నారు, హఫీజ్ గాని చంపేసినామన్నారు, సయ్యద్ గాని చంపేసినామన్నారు. అసలు ఉగ్రమూకలు అనేట్టు లేడన్నట్టు భ్రమపరిచే ప్రయత్నం చేసిన. ఎన్ని రోజులు మా భ్రమపరుస్తావు? హిందువులు నిన్ను నమ్మినంత కాలం నమ్మిండ్లు, చచ్చిపోలేదని అర్థమైంది. నీ మీద మొత్తం నమ్మకమే పోయింది మోడీ గారు. ఒక్కరిని కూడా చంపలే, ఎక్కడోడికి అక్కడనే ఉన్నాడు. ఉగ్రవాదులు అట్టనే ఉన్నారు, అందుకే డ్రోన్లు ఎగరేస్తాను. నేను ముందే చెప్పిన పాకిస్తాన్ ఆర్మీని అదేవిధంగా పాకిస్తాన్ ఉగ్రవాదులను వేరువేరుగా చూడొద్దు. వాళ్ళిద్దరు ఒకటే ఒకటే. ఒకడేమో అఫీషియల్గా డ్రెస్సులు వేసుకొని ఆర్మీ అయిండు, ఒకడు అన్అఫీషియల్గా ఉగ్రవాదులుగా మారి తుపాకులు పట్టుకున్నారు. ఇద్దరిని వేరువేరుగా చూడొద్దు, వాళ్ళ ఆలోచనలు కూడా వేరువేరుగా ఉండదు, ఒకటే ఉంటుంది. భారతదేశం మీద దాడులు చేయడం, భారతదేశ ప్రజలను చంపడమే అక్కడ పాక్ ఆర్మీ లక్ష్యము, అక్కడ ఉన్న ఉగ్రవాదుల లక్ష్యము. ఎవ్వడు చంపలే, ఎవ్వరిని చంపలే, వీళ్ళు మనోళ్ళే చచ్చిపోయారు.